ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం విజయవాడకి 6 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న ఉండవల్లి సెంటర్ నుంచి ఉండవల్లి గృహలకి బయలుదేరి వెళ్తున్నాం. ఇదే ఉండవల్లి గ్రామం. క్రీస్తు శకం 6-7 శతాబ్దంలో నిర్మించారు. రాతి కొండలో 4 అంతస్తులు చెక్కబడ్డవి. rackcaves అని అంటారు. ఈ ఉండవల్లి గృహాల్ని ఉదయం 9 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. టికెట్ వచ్చేసరికి భారతీయులకి 25 రూపాయలు, విదేశీయులకి అయితే 300 ఉంటుంది. వీడియో కెమెరా ఏదైనా సపరేట్గా తెచ్చుకుంటే 25 రూపాయలు ఉంటుంది. సెల్ ఫోన్ అయితే ఫ్రీగా తీసుకోవచ్చు. ఆ దూరంగా కనిపించేవే ఉండవల్లి గృహలు. ఇది ఉండవల్లి గృహాల బోర్డు. ఇక్కడ బైక్ గాను కార్కి పార్కింగ్ ఫీజే ఉండదు. ఎంట్రన్స్ వచ్చేసరికి కొద్దిగా ఎదరికి వెళ్ళాలా. ఈ రాతికొండలో మొత్తం 4 అంతస్తులు ఉన్నవి. ఈ కనపడిచ్చే కానాలు, ఈ కానాల్లో ఋషులు తపస్సులు చేసేవాళ్ళు. దీని ఎదురుగా కృష్ణానది జలపారుతూ ఉంటుంది. అందులో స్నానాలు చేసి ఇక్కడ జపాలు చేసేవాళ్ళు ఋషులు. ఈ 3 కానాలు ఉన్నాయి.
ఈ క్రింద అంతస్తులో 8 కానాలు ఉన్నాయి. ఈ తపస్సులు, భిక్షువులు, ఋషులు ఆ ఎదురుగా పారే కృష్ణానది జలపాతంలో స్నానం చేసి ఇక్కడ తపస్సు చేసుకునేవాళ్ళు ఈ స్తంభాల మండపంలో. ప్రియమైన మిత్రులారా, ఈ నా YouTube channel Ramesh Hero 999 full video చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. Thank you friends. ఈ కింద అంతస్తులో ఇది ఫస్ట్ కానా, చీకటిగా ఉంది. ఇది రెండో కానా, లోపలికి వెళ్తా ఉన్నాం. వాసన కొడతా ఉంది బాగా, గబ్బిలాలు ఫుల్గా ఉన్నాయి. లోపలికి వెళ్తే మరీ చీకటిగా ఉంది. ఈ ప్లేస్లో ఋషులు కూర్చొని తపస్సు చేసేవాళ్ళు.
ఉన్నాయంట చెప్పానా, అది సౌండ్ వస్తుంది.
ఈ రెండో అంతస్తులో ఉన్న మండపంలో వినాయకుని విగ్రహం, పక్కనే బ్రహ్మదేవుడి విగ్రహం, శ్రీకృష్ణుని విగ్రహం, ఇలాంటి అనేక విగ్రహాలు ఉన్నాయి. ఈ కొండపై గబ్బిలాలు విపరీతంగా ఉన్నాయి. గది గదికి. ఈ శిల్పకళ చూస్తుంటే చాళుక్యుల కాలంలో శిల్పకళలాగా ఉంటుంది. ఈ కానాలోకి ఋషులు ఈ విధంగా లోనకెళ్ళి కూర్చొని తపస్సులు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనము కేరళలో అనంత పద్మనాభుడు నిధి నిక్షేపాలు దొరికిన పద్మనాభుడి ఆలయంలోని విగ్రహం వలె ఈ అనంతశయనమూర్తి శిల్పం ఇక్కడ చెక్కబడి ఉంది. అప్పుడు కళా నైపుణ్యానికి అద్భుతమైన శిలారూపం ఈ శిలాతోరణం. ఋషులు తపస్సు చేస్తూ విగ్రహాలు, పక్కన సింహం విగ్రహం, ఆ ఎదురుగా పారే జలపాతమే కృష్ణానది జలపాతం.
మీరు ఎదురు చూస్తున్న 20 అడుగుల ఏకశిల అనంత పద్మనాభ స్వామి విగ్రహం లోపలికి వచ్చాము. ఇది ఏకశిలా విగ్రహం. నాభిలో బ్రహ్మదేవుడు, చుట్టూ దేవతమూర్తులు ఉంటారు. అద్భుతం, మహా అద్భుతం అంటే ఇదే. ఎన్నో అంటారు కానీ కళ్ళకు కట్టినట్టు ఉండేది మాత్రం ఇదే అద్భుతం ఈ విగ్రహం. మనం కేరళలో ఉన్న అనంత పద్మనాభుని ఒకే ప్రేమలో చూడలేము, 3 ద్వారాలు కూడా చూడాలి. ఈడ మాత్రం మనం ఒకే ప్రేమలో టచ్ చేసుకుంటా ఈ 7 తలల ఆదిశేషువు కూడా ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. కొండవీటి రాజుల శాసనం ప్రకారం ఇది 3 లేక 7వ శతాబ్దం నాటి విష్ణు కుండీలకు కాలం నాటిదని చెబుతూ ఉంటారు. 1343లో అన్నారెడ్డి కుమారుడు పంచమారెడ్డి అనేక కానుకలు ఈ అనంత పద్మనాభ దేవాలయానికి పంపించేవాళ్ళు. శయనించిన 20 అడుగుల ఏకశిల పవలించిన పద్మనాభ స్వామి విగ్రహం. ఈ ఉండవల్లి గుహల నుంచి కొండవీడికి, మంగళగిరికి, విజయవాడ కనకదుర్గకి రహస్య మార్గాలు ఉండేవంట. ఇప్పుడు అవి కనిపించట్లేదు, బూడిపోయి ఉంటాయి. అంతకుముందు ఈ గుహల్లో నుంచి వెళ్దామని వెళ్ళినోళ్ళు తిరిగి రాలేదని ఇక్కడ అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ గుహలను శత్రువును ఏమార్చడానికి రహస్య మార్గం గుండా సైన్యాన్ని తరలించడానికి ఈ సొరంగ మార్గాల్ని ఉపయోగించేవాళ్ళంట. ఇప్పుడు మూతబడినవి, గవర్నమెంట్ మూసివేసినది. సప్త పడగల ఆదిశేషువు నైట్ పూట చూస్తే భయంకరంగా ఉంటుంది. చీకట్లో అనుమతింపబడదు ఈ గుళ్ళోకి. సాక్షాత్తు ఆ అనంత పద్మనాభుడే ఈ శిల్పి చెక్కటానికి తన కళ్ళలో కనిపించి చెక్కటానికి అనుమతించినట్టు ఉంటుంది ఈ శిల్పం. ఈ విగ్రహాన్ని టచ్ చేసినట్టు మనకి ఏ గుళ్ళో ఏ దేవాలయంలో కానీ ఈ విధంగా మనకు అవకాశం ఉండదు. ఈ అనంత పద్మనాభుడిని మనం తనివి తీరా చూడొచ్చు, స్పర్శించవచ్చు.
రా ప్రవీణ్, ఇక్కడ.
ఈ అనంత పద్మనాభుడి పైన మరో అంతస్తుంది. ఇది పూర్తిగా చెక్కబడలేదు, సగం చెక్కి ఆపబడింది. దీనిపై నుంచి మనకి చుట్టూ పొలాలు, కృష్ణానది పారత ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ దూరంగానే విజయవాడ కొండలు. కేరళలో అనంత పద్మనాభుడి గుళ్ళో నిధులు ఉన్నట్లు అందరు ఇక్కడ ఆంధ్ర అనంత పద్మనాభుని గుళ్ళో కూడా నిధులు ఉంటాయి అనుకుంటారు, కానీ ఇక్కడ ఆ విధంగా ఏమీ లేవు. ఓన్లీ ఒక కొండను తవ్వి 4 అంతస్తులుగా కట్టి అనంత పద్మనాభుని చెక్కించారు. అందరూ ఆ విధంగా అనుకుంటా ఉంటారు, కానీ ఇక్కడ ఆ నిధులు అనేవి ఇక్కడ ఏమి లేవు. జై అనంత పద్మస్వామి. చూశారుగా, ఇదే ఆ రహస్య సొరంగ మార్గం. ఇప్పుడు పూడివేయబడింది.
ఇక్కడ శిలాఫలకం ఒకటి ఉంది. ఈ శిలాఫలకంలో గుహాలయము ఉండవల్లి. దీని కింది అంతస్తు స్తంభాల మండపం పూర్తిగా నిర్మించలేదు. మొదటి అంతస్తు వచ్చి త్రిమూర్తుల ఆలయము, రెండో అంతస్తు శయనించిన అనంత పద్మనాభ స్వామి, మూడో అంతస్తు కూడా పూర్తిగా నిర్మింపబడలేదు. మూడో అంతస్తులో త్రికోటేశ్వర నిలయంగా ఉంచినారు. ఈ శిల్పకళల ఆధారంగా ఇది చాళుక్యుల కాలం నాటి శిల్పకళలని చరిత్రకారులు తెలిపారు. చూశారు కదా నా YouTube channel Ramesh hero 999. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వేచి చూడండి.